విభజన సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని ఇరు రాష్ట్రాల ముఖ్యమంత్రులు నిర్ణయించారు. హైదరాబాద్ ప్రజాభవన్లో సీఎం రేవంత్ రెడ్డి, చంద్రబాబు భేటీ అయ్యారు. గంట నలభై ఐదు నిమిషాల పాటు చర్చలు జరిపారు. పదేళ్లుగా రెండు రాష్ట్రాల మధ్య పెండింగ్లో ఉన్న అంశాలపై చర్చించారు. సమస్యలు త్వరగా పరిష్కరించాలని నిర్ణయించారు. ఇందుకోసం రెండు కమిటీలు వేయనున్నారు. ప్రభుత్వ ప్రధాన కార్యదర్శుల నేతృత్వంలో ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ఏర్పాటు చేయనున్నారు. ఇందులో రెండు రాష్ట్రాల నుంచి ముగ్గురు చొప్పున అధికారులుంటారు. రెండు వారాల్లోగా ఈ కమిటీ సమావేశం కావాలని నిర్ణయించారు. విభజన సమస్యలకు సంబంధించి ఈ కమిటీ చర్చిస్తోంది. మరోవైపు ఇరు రాష్ట్రాల మంత్రులతో మరో కమిటీ ఏర్పాటు చేయనున్నారు. అధికారుల కమిటీలో సమస్యలు పరిష్కారం కాకపోతే మంత్రుల వద్ద ప్రస్తావించనున్నారు. ఈ రెండు చోట్ల ఎలాంటి పరిష్కారం దొరక్కపోతే ముఖ్యమంత్రుల స్థాయిలో చర్చలు జరపాలని నిర్ణయించారు. ముఖ్యమంత్రుల భేటీలో అన్ని సమస్యలపై చర్చలు జరిగినట్లు మంత్రులు తెలిపారు. పది కీలక అంశాలపై ముఖ్యమంత్రులిద్దరూ చర్చలు జరిపారు. షెడ్యూల్ పదిలోని అంశాలపైనే ప్రధానంగా చర్చ జరిగింది. ఆస్తుల పంపకాలు, ఫైనాన్షియల్ కార్పొరేషన్ అంశాలు, పెండింగ్ విద్యుత్ బిల్లుల భేటీలో ప్రస్తావనకొచ్చాయి. విదేశీ రుణ సాయంతో ఉమ్మడి రాష్ట్రంలో నిర్మించిన ప్రాజెక్టులకు సంబంధించిన అప్పుల పంపకాలతో పాటు ఉమ్మడి సంస్థలకు చేసిన ఖర్చులకు చెల్లింపులు, లేబర్ సెస్ పంపకాలు, ఉద్యోగుల విభజన అంశాలపై సమాలోచనలు చేశారు. హైదరాబాద్లోని కొన్ని భవనాలు ఏపీకి ఇవ్వాలంటూ CM Chandrababu కోరినట్లు తెలుస్తుంది. అయితే హైదరాబాద్లో స్థిరాస్తులన్నీ తెలంగాణకే చెందుతాయని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారని పార్టీ వర్గాలు తెలిపాయి. భద్రాచలం నుంచి ఏపీలో కలిపిన ఏడు మండలాల్లోని ఐదు గ్రామాలను ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం కోరినట్లు సమాచారం. కృష్ణా జల వివాదాలపై సమావేశంలో చర్చించినట్లు తెలుస్తోంది. కృష్ణా క్యాచ్మెంట్ ఏరియా ప్రాజెక్టుకు అనుగుణంగా నీటి కేటాయింపులుండాలని తెలంగాణ కోరింది. యాభై శాతం తగ్గకుండా కేటాయింపులు ఉండాల్సిందేనని తెలిపింది. మరోవైపు రెండు రాష్ట్రాల్లో డ్రగ్స్ నియంత్రణకు చర్యలను చేపట్టనున్నారు. పదేళ్లుగా పరిష్కారం కాని సమస్యలన్నింటిపైనా త్వరితగతిన నిర్ణయాలు తీసుకునేలా ప్రయత్నాలు చేస్తామని తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇద్దరు సీఎంలు అన్ని అంశాలపై చర్చించారని చెప్పారు.
వీటి పరిష్కార మార్గాలు చూడటానికి ముందుగా ఉన్నత స్థాయి అధికారులతో కూడినటువంటి ఒక కమిటీని రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఉన్నత స్థాయి అధికారులతో, అంటే చీఫ్ సెక్రటరీ స్థాయి అధికారితో సహా వారితో ఇంకొక త్రీ మెంబర్, ఈచ్ స్టేట్కి త్రీ మెంబర్స్ కలిపి ఒక కమిటీని వేసి కొద్ది రోజుల్లో, అంటే అనగా ఒక రెండు వారాల లోపల సమావేశమై సాధ్యమైనంత వరకు వాళ్ళ స్థాయిలో పరిష్కారానికి వచ్చేటువంటి అంశాల్ని చర్చించి పరిష్కార మార్గాన్ని ఎతకడం కోసం ఒక కమిటీ వేయాలని నిర్ణయించడం జరిగింది.
ఈ ఉన్నత స్థాయి అధికారుల కమిటీ ద్వారా కూడా పరిష్కారం కానటువంటి అంశాలు ఏమైనా ఉంటే రెండు రాష్ట్రాలకు సంబంధించిన మంత్రులతో కూడినటువంటి ఒక కమిటీని వేయాలని, ఆ కమిటీలో పరిష్కార మార్గం కోసం వాళ్ళు సమావేశాలు పెట్టుకొని కొన్ని మార్గాలు చూడాలని, ఒకవేళ అక్కడ కూడా పరిష్కారం కానటువంటి మార్గాలు ఏమైనా ఉంటే, ఆ అంశాలు ఉంటే మళ్ళీ రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రుల స్థాయిలో సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని పరిష్కార మార్గం కనుగొనటం కోసం ప్రయత్నం చేయాలని.
తెలుగు వాళ్ళందరూ బాగుండాలనే ఉద్దేశంతో సమస్యలు పరిష్కరించుకుంటున్నామని ఏపీ మంత్రి సత్యప్రసాద్ తెలిపారు. ఏపీ తెలంగాణ ప్రజల మనోభావాలు దెబ్బతినకుండా సమస్యలు పరిష్కరించుకుంటామన్నారు.
తెలంగాణ ఒక ఉద్యమంతో, ఒక నిధులు విధులు కేటాయింపులతో ఏర్పాటైంది, అంటే దాని మీద ఉద్యమం చేసి ఏర్పాటైంది. అలాగే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి వారి యొక్క సెంటిమెంట్లు కూడా చాలా పరిగణన తీసుకుని ఎవ్వరు యొక్క మనోభావాలు దెబ్బతినకూడదు, అందరి యొక్క భావోద్వేగాలన్నీ కూడా పరిగణన తీసుకుని మనం ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ చేసుకోవాలని చెప్పేసి ఒక లక్ష్యంతో ఏదైతే రీఆర్గనైజేషన్ యాక్ట్లో ఉన్న ప్రతి ఒక్క అంశం కూడా పూర్తిగా చర్చలతోనే అది సానుకూలంగా సత్వరంగా పరిష్కరించాలన్న లక్ష్యంతోనే ఈ యొక్క ఆఫీసర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, దాని తర్వాత మినిస్టర్స్ కమిటీ ఏర్పాటు చేయడం కానీ, తర్వాత ముఖ్యమంత్రులు కూడా అన్ని విషయాలు కూడా మహా not only reorganisation act, అది కాకుండా కూడా రాబోయే రోజుల్లో కూడా మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ముఖ్యమంత్రులు కూడా ఫ్రీక్వెంట్గా కలుద్దాం అని చెప్పి ఒక ఆలోచన ముందు రావటం నిజంగా చాలా ఆనందదాయకం.
అంతకుముందు ప్రజాభవన్ కు చేరుకున్న చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి ఘన స్వాగతం పలికారు. కారు వద్దకు వెళ్లి స్వాగతించారు. రేవంత్ రెడ్డి వెంట మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు ఉన్నారు. చంద్రబాబుకు సీఎం రేవంత్ రెడ్డి పుస్తకాన్ని బహుకరించారు. కాలోజీ రచించిన నా గొడవ పుస్తకాన్ని ఇచ్చారు. చంద్రబాబుతో పాటు మంత్రులు కందుల దుర్గేష్, బీసీ జనార్దన్ రెడ్డి, సత్యప్రసాద్ సమావేశంలో పాల్గొన్నారు. తెలంగాణ నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్, శ్రీధర్బాబు సమావేశానికి హాజరయ్యారు. ఇరు రాష్ట్రాల సీఎస్లు, ఆర్థిక శాఖతో పాటు ఆయా శాఖల ఉన్నతాధికారులు కూడా సమావేశంలో పాల్గొన్నారు.